రాష్ట్రంలో కల్తీ మద్యం మీద అరెస్ట్ అయినటువంటి జోగి రమేష్ నేను బలహీన వర్గాలకు చెందినవాడినని, నన్ను అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేశానని నిన్న అరెస్ట్ అయిన సమయంలో మీడియా ప్రతినిధులు చెప్తా ఉన్నాడు. మొలకల చెరువులో మ కల్తీ మద్యం తయారు చేసినటువంటి జనార్దన్ రావు నీకు చిన్నప్పటి నుంచి తెలుసని, మాకు పరిచయమని, ఆయన ఇంట్లో వివాహాలు జరిగినా మా ఇంట్లో వివాహాలు జరిగినా వాళ్ళు మేము కలిసి మాట్లాడుకుంటామని చెప్పినప్పుడు నువ్వు తర్వాత జనార్దన్ రావు గారికి అసలు మాకు సంబంధం లేదని చెప్పావు. అక్కడే నీ బండారం బయటపడిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే కల్తీ మద్యం మీద విచారణ చేసి నువ్వు దోషిగా మారతావని జనార్దన్ రావు గారు ఇచ్చిన వాంగ్మూలంలో నువ్వు ఉన్నావన్న సంగతి నీకు తెలిసి, నేను బలహీన వర్గాల నాయకుడిని, గౌడ సామాజిక వర్గానికి చెందిన వాడిని, నన్ను అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నాడు ఏ చంద్రబాబు నాయుడు, ఏంటి భాష, రా ప్రమాణం చేద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, నువ్వెక్కడ అసలు? చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షుడు, ప్రపంచ మేధావి, భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో ఆయన వెళ్ళి ఈ నాయుడు ఆయన కష్టపడి పనిచేస్తా ఉండి ఇతర దేశాలతో వాణిజ్య రంగంలో ఆంధ్రప్రదేశ్ని పైకి తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తే నువ్వు ఈ ఈ రాష్ట్ర పరువును మంట కలపాలని, ఇక్కడ ప్రజలు కల్తీ మద్యం తయారు చేస్తున్నారని, తయారు చేసిన మద్యం తాగి చచ్చిపోయారని ఎందుకు అనవసరంగా ప్రభుత్వం యొక్క పరువు తీయాలని, ప్రభుత్వం యొక్క పరువును మంట కలపాలని, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని ప్రయత్నం చేస్తున్నావు. ఇది నీకు తగదు. నిన్నట్లాగే వాళ్ళ శ్రీమతి మాట్లాడుతూ ఉంది, వాళ్ళకి కుటుంబం ఉంది, వీళ్ళకి కుటుంబం ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఒక కుటుంబం లేదా? నీ భర్త వందల మంది అహంకారంతో ముఖ్యమంత్రి నా ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు చంద్రబాబు గారి ఇంటి మీదకి దాడికి ఏ విధంగా వెళ్ళాడు? ఏం అహంకారంతో వెళ్ళాడు? అప్పుడు బాధపడరా వాళ్ళ ఇంట్లో వాళ్ళు? ఆ బాధలు మనకే కాదు అందరికీ ఉంటాయి. ఎవరైతే దోషులు ఉన్నారో ఈ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఈ జోగి రమేష్తో పాటు మిగతా వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరి కాల్ డేటా కూడా బయటికి తీయాలి. ఇది నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఒకడు ఉన్నాడు మనకు ఒక సన్నాసి, ఆడండి, ఏయ్ సారా మంత్రి ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నువ్వు మద్యం తయారు చేయించి నీ జోగి రమేష్తో మొలకల చెరువులో పెట్టించి చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారికి మచ్చ తేవాలని ఇక్కడ ఉన్నటువంటి జనార్దన్ రావుతో అంతకుముందు ఐదు సంవత్సరాలు మీరు కల్తీ మద్యం వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకుని ఎందుకు ఆ భాష నీకు?
ఒక సామెత ఉంది, festival soon coming on crocodile అని. ముందుంది ముసళ్ళ పండుగ అని. ఎవరైతే అక్రమార్కులు ఉంటారో, ఎవరైతే అవినీతి పరులు ఉంటారో వాళ్ళందరి కూడా దశల వారీగా రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేయాలి, దోషులను శిక్షించాలని సందర్భంగా తెలియజేసుకున్నాం. దయచేసి జోగి రమేష్, నువ్వు న్యాయస్థానాల్లో ఉన్నాయి, న్యాయస్థానాలు సరైనటువంటి నిర్ణయాలు ప్రకటిస్తాయని సందర్భంగా తెలియజేసుకున్నాం.
ఈరోజు కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి రైతు పరామర్శ యాత్ర అంటూ వస్తూ ఉన్నాయి. చూస్తే ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. రైతులకు ప్రీమియం కట్టకుండా తన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి దాట వేస్తే చంద్రబాబు నాయుడు గారు మరి అసెంబ్లీలో పోడియం వద్దకు వెళ్ళి ప్రీ ప్రీమియం కట్టలేదు, రైతులకు ఇన్సూరెన్స్ ఎట్టా వస్తుందని ప్రశ్నించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ వచ్చి రైతుల్ని ఏ విధంగా పరామర్శిస్తాడు? అసలు రైతుల్ని పరామర్శించే హక్కు వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ పాలకులకు కానీ ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే నిన్న జోగి రమేష్ గారి అరెస్టు మీద మరి కొంతమంది వైసీపీ నేతలు దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే జోగి రమేష్ని అరెస్ట్ చేయడం అన్యాయం, అక్రమం అంటున్నారు. జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయాలంటే పద్దెనిమిది నెలలు మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి ఆధారాలు అన్నీ కూడా సేకరించి మరి మద్యం కేసులో ఏ వన్ నిందితుడైన జనార్దన్ గారు చెప్పిన దాన్ని మరి మిగతా సాక్షుల్ని అందరినీ విచారించి పద్దెనిమిది నెలల తర్వాత జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆనాడు జోగి రమేష్ గారు మరి చంద్రబాబు గారు ఇంటి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేసి ఒక మాజీ ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా నోటికి వచ్చినట్టు మరి అసభ్యకరమైన పదజాలంతో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడిన మాటలన్నీ కూడా ప్రజలందరికీ కూడా గుర్తున్నాయి. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీరు నా మీద ఎంత దౌర్జన్యానికి వచ్చినా కూడా నేను న్యాయ పోరాటం చేస్తాను అని దమ్ముండగా దమ్ముగా చెప్పిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జోగి రమేష్ జైలుకి వెళ్తే ఉచ్చబోసుకుంటున్నాడు మరి భయం వేసి. దమ్ముగా న్యాయస్థానంలో నేను పోరాటం చేసి బయటకు వస్తానని చెప్పలేని కర్మని ఇది అయ్యా జోగి రమేష్. ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావంటే మరి ఎంత సిగ్గుచేటో ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. జోగి రమేష్ని మరి అన్ని ఆధారాలతో కూడా మా కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది. మరి మచిలీపట్నం నియోజకవర్గంలో మా మంత్రి కొల్లు రవీంద్ర గారు ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఆ అభివృద్ధి చూసి ఓర్వలేని పేర్ని నాని గారు వైసీపీ పాలకులు విషం జిమ్ముతున్నారు. ఇవాళ వాళ్ళ సిగ్గు శరం ఉంటే మరి మచిలీపట్నం నగర కార్పొరేషన్లో నలభై నాలుగు మంది వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారు. ఈనాటికి కూడా బడ్జెట్ పెట్టరు. స్వతంత్ర సమరయోధుడు మరి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి దాని మీద మరి పేర్ని నాని గారు ఎందుకు మాట్లాడు? అక్కర్లేని సోదంతా చెబుతాడు. నీ మచిలీపట్నం అభివృద్ధిలో నలభై కోట్ల రూపాయలతో నిధులు తెచ్చి ప్రజలకు ఉపయోగపడేలా కులమతాలకు అతీతంగా పనిచేస్తామంటే కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు, నువ్వు దాని మీద ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడవయ్యా పేర్ని నాని గారు? నీకు అభివృద్ధి అంటే పడదు, అందుకని నువ్వు మాట్లాడు. కాబట్టి ప్రజలన్నీ గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మీకు బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ముఖ్యంగా పల్లపాటి సుబ్రహ్మణ్యం గారి ఆఫీస్ వద్ద ఈ ప్రెస్ మీట్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం రెండు అంశాలు. ఒకటి, జోగి రమేష్ గారి గురించి. రెండు, ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఫస్ట్ జోగి రమేష్ గారి విషయంలో కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా రెండవసారి సీఎం చంద్రబాబు గారు అవకాశం కల్పించారంటేనే బాబు బంగారంలాగా కొల్లు రవీంద్ర గారి మీద ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు, చావు ఉండవు కాబట్టి ఆ శాఖ సీఎం గారు ఇవ్వడం జరిగింది. కొల్లు రవీంద్ర గారి హయాంలో ఆన్లైన్ పద్ధతి విధానంగా ఆన్లైన్లో వైన్ షాపులు కానీ బార్ షాపులు కానీ లైసెన్సు తీయటం ఆన్లైన్ పద్ధతిలోనే ప్రతిదీ కూడా చక్కగా లైవ్ టెలికాస్ట్లోనే జరిగిన విధానాన్ని అందరూ కూడా ఈవెన్ వైసీపీ పార్టీలో ఉండే వ్యక్తులు కూడా హర్షించారు. That Kollu Ravindra గారి హయాంలోనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఎటువంటి కమిషన్ పద్ధతులు కూడా లేకుండా ఎక్సైజ్ శాఖ జరుగుతూ ఉంది. అది ఓర్చుకోలేక కొంతమంది తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళు ఉంటారు, సోషల్ మీడియాలో పని పాటు లేకుండా చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి అవి మనం పట్టించుకోవాల్సిన పని లేదని చెప్పి నా ఉద్దేశం. ఇప్పుడు ఇందాక ఫణి గారు చెప్పిన చెప్పినట్టుగా ఏదైనా ఉంటే మీరు కోర్టులో చూసుకోవాలి. జోగి రమేష్ గారి అరెస్టుని సంబంధించి మీకు నేను నిజాయితీ పరుని నిజాయితీ పరుణ్ణి అని చెప్పి మీరు ప్రూవ్ చేసుకుంటే కోర్టులో చేసుకోవాలి. పోలీస్ వాళ్ళ దగ్గర సాక్ష్య ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేసిన విధానం మనం లైవ్లో చూసాం, టీవీ ఛానల్లో చూసాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు అని చెప్పి ఒక బా ఒక ప్రోగ్రాం తీసుకుని ఈరోజు కృష్ణా జిల్లాలోకి వచ్చారు. ఏదైతే ఈ తుఫాను మోండా తుఫాను దాని యొక్క నష్ట నష్టం అంచనా వేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా ఆఫీసర్లని ప్రతి విలేజ్లో ప్రతి పొలాల్లో తిరిగి చక్కటి రిపోర్టు రెడీగా ఉంది. అతి త్వరలో అవన్నీ నష్టపరిహారాలన్నీ ప్రతి రైతుకు వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ కృషి చేస్తూ ఉన్నారు. లోకేష్ లోకేష్ బాబు గారు కూడా దీని మీద కృషి చేస్తూ ఉన్నారు. మీకు ఏమీ ఇబ్బంది లేదు, మీకు ఏమీ మీరు బాధపడవలసిన పని లేదు. ప్రభుత్వం ఎవరికైతే న్యాయపరంగా నీతిపరంగా ఎటువంటి అవినీతి పాలు పోకుండా నష్టపరిహారం చెల్లించడానికి ఆంధ్రప్రదేశ్ సంసిద్ధంగా ఉంది. సో ఇవన్నీ ఏదో ఇలా లైవ్ టెలికాస్ట్ల కోసము ప్రోగ్రాంల కోసము ఏదో మేము ఖాళీగా లేవని చెప్పి చూపించుకోవడానికి ఏదో జరుగుతూ ఉంటే అవన్నీ మనం పట్టించుకోవాల్సిన విషయం లేదు. కాబట్టి ఈ ఈ రెండు అంశాల మీద ఈ ప్రెస్ మీట్ జరగడం పెట్టడం జరిగిందండి. Thank you so much. జై హింద్.
Audio Jungle.